రెండు వేల ఇరవై ఆరు టీ ట్వంటీ ప్రపంచ కప్కు బీసీసీఐ ప్రకటించిన భారత జట్టులో శుభ్మన్ గిల్ను పూర్తిగా తప్పించడం అందరినీ ఆశ్చర్యపరిచింది. టీమిండియా భవిష్యత్ స్టార్గా భావించిన గిల్కు ఇది పెద్ద ఎదురుదెబ్బ. సీనియర్ స్పిన్నర్ ravichandran ashwin తన యూట్యూబ్ ఛానల్లో మాట్లాడుతూ గిల్ వైఫల్యం కంటే జట్టు అవలంబిస్తున్న కొత్త దూకుడు బ్యాటింగ్ శైలి అతనికి అడ్డంకిగా మారిందని చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగు ప్రపంచ కప్లో రోహిత్ శర్మ తీసుకొచ్చిన ఫియర్లెస్ అప్రోచ్, పవర్ ప్లేలో మొదటి బంతి నుంచే దూకుడుగా ఆడటం ఇప్పుడు కొనసాగుతుంది. గౌతమ్ గంభీర్, సూర్యకుమార్ యాదవ్ నాయకత్వంలో అదే శైలిని జట్టు అనుసరిస్తుంది. గిల్ సహజంగా ఇన్నింగ్స్ ప్రారంభంలో సమయం తీసుకొని ఆడే బ్యాటర్. కానీ ప్రస్తుత టీ ట్వంటీలో పవర్ ప్లేను గరిష్టంగా ఉపయోగించే ఆటగాళ్లు కావాలి. అభిషేక్ శర్మ, సంజు శాంసన్ వంటి వారు మొదటి నుంచే భారీ షాట్లు ఆడగలరు. అందుకే వారికి ప్రాధాన్యత ఇచ్చారని అశ్విన్ విశ్లేషించారు. గణాంకాలు చూస్తే గత పదిహేను టీ ట్వంటీ ఇన్నింగ్స్లో గిల్ స్ట్రైక్ రేట్ నూట ముప్పై ఏడు పాయింట్ ఇరవై ఆరుతో రెండు వందల తొంభై ఒక్క పరుగులు మాత్రమే చేశాడు. పవర్ ప్లేలో వేగంగా ఆడలేకపోవడం జట్టు కాంబినేషన్ను ప్రభావితం చేసింది. మరోవైపు సంజు శాంసన్ గత ఏడాది మూడు టీ ట్వంటీ సెంచరీలు బాది సత్తా చాటాడు. కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ కూడా ఈ ఏడాది ఫామ్లో లేరు. పంతొమ్మిది ఇన్నింగ్స్లో నూట ఇరవై మూడు స్ట్రైక్ రేటుతో రెండు వందల పద్దెనిమిది పరుగులు మాత్రమే చేశారు. అయినా ప్రపంచ కప్ ముందు కెప్టెన్సీ మార్చడం జట్టు స్థిరత్వాన్ని దెబ్బతీస్తుందని సెలెక్టర్లు అతన్ని కొనసాగించారు. మొత్తంగా రోహిత్ ప్రారంభించిన దూకుడు బ్యాటింగ్నే మేనేజ్మెంట్ కొనసాగిస్తుంది. గిల్ తన శైలి మార్చుకొని స్ట్రైక్ రేట్ పెంచుకుంటేనే తిరిగి అవకాశం దక్కవచ్చు.